చేతికి అందవచ్చిన చెట్టంత కొడుకులు ఇద్దరిని వారం రోజుల వ్యవధిలోనే కోల్పోయి పుట్టెడు దుఃఖంలోనూ తమ కుమారుల జయంతులను, వర్ధంతులను సేవా కార్యక్రమాల మధ్య నిర్వహిస్తున్న రామిల్ల రామలింగం మంగళ దంపతుల స్ఫూర్తి ప్రదాతలని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి K Swamy, senior journalist Dayanand Gandhi, ప్రముఖ కళాకారులు మ్యాజిక్ రాజా అభినందించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీకి చెందిన రామిల్ల రామలింగం మంగళ దంపతుల కుమారుడైన శైలేంద్ర కుమార్ మూడు సంవత్సరాల క్రితం కరోనాతో మృతి చెందగా ఆయన మూడవ వర్ధంతిని పురస్కరించుకుని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గురువారం విఠల్ నగర్లోని అమ్మా పరివార్ ఆశ్రమంలోని పిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తల్లిదండ్రులకు ఆసరగా ఉండాల్సిన వయసులో మూడు సంవత్సరాల క్రితం వారం రోజుల వ్యవధిలోనే రామలింగం మంగళ దంపతుల ఇద్దరు కుమారులు కరోనా కాటుకు మృత్యువాత పడడం విచారకరమన్నారు. వారి జ్ఞాపకాలలో గత మూడు సంవత్సరాలుగా కుటుంబ సభ్యులు ప్రతి ఏటా దాతృత్వ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలియజేశారు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, జయంతులు, వర్ధంతులను ఆర్భాటంగా చేసుకోవడం కాక ఆ పన్నులకు వితరణ చేసే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారని సందర్భంగా ప్రశంసించారు.
భక్తులు, అభాగ్యులైనటువంటి పిల్లలకు, వృద్ధులకు ఆశ్రయం కల్పించినటువంటి ఆశ్రమం అమ్మ పరివారం. ఈ ఆశ్రమంలో ఈరోజు అమరజీవి రామిళ్ళ శైలేంద్ర కుమార్ జ్ఞాపకార్థం, స్మారకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కుటుంబం రామిళ్ళ రామలింగం మంగళ దంపతులు, వారి సహోదరులైనటువంటి రాజేంద్ర కుమార్, మహేంద్ర కుమార్, ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇదొక దానగుణం, దాతృత్వం, పరుల కోసం ఆలోచించడం, పరోపకారం అనేది మానవత్వానికి మచ్చుతునక. ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ జయంతి వర్ధంతిని మర్చిపోకుండా ఆ తారీఖులు బాగా గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా ఆ రోజు ఒక సహాయ కార్యక్రమం జరపాలని అనుకోవటం అనేది మానవీయతకు, మానవత్వానికి ఒక నిదర్శనం. అటువంటి ఆదర్శ గుణం, అటువంటి ఆదర్శనీయ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి రామలింగ మంగళ దంపతులకు, వారి కుటుంబానికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, తప్పనిసరిగా దీన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని వారి ఇంట్లో జరిగినటువంటి ఏ కార్యక్రమం అయినా, అది మంచిదైనా చెడుదైనా దాన్ని గుర్తుపెట్టుకొని స్మారకార్థం ఇటువంటి దానగుణాన్ని, దాతృత్వాన్ని నిరపాలని చెప్పి మరొకసారి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ కుటుంబ సభ్యులను అభినందిస్తున్నాం.
సాధారణంగా ఒక జన్మదినం కానీ, ఒక చనిపోయిన దినం కానీ తమ కుటుంబ సభ్యుల మధ్య ఇంట్లో బంధువులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను మాత్రమే ఏర్పాటు చేసుకొని నాలుగు గోడల మధ్య జరుపుకోవడం అనేది సర్వసాధారణంగా జరిగేటువంటి సాంప్రదాయం.
కానీ మా రామలింగం అన్న నేను చాలా చాలా రోజులు గమనిస్తూ ఉన్నా. సరే, ఆ విధి వక్రించి కరోనా అనేటువంటి రాక్షసి ఆ ఇద్దరిని, ఆ ఇద్దరు కొడుకులను, ఎదిగినటువంటి కొడుకులను తీసుకున్నప్పటికీ, బాధలో ఉన్నప్పటికీ, ఒక కన్నీటితో ఉన్నటువంటి వాతావరణం ఉన్నప్పటికీ, ఆ సమయంలో కూడా ఆయనకు ఒక మంచి ఆలోచన రావడం ఏంటి, ఎక్కడైతే బాధ ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే బాధతప్తమైనటువంటి హృదయాలు ఉంటుందో అక్కడ నేను నా ఇద్దరు కొడుకులను స్మరించుకోవాలి, అలా స్మారకార్థం నేను ఏదో ఒకటి చేయాలి అన్నటువంటి ఆలోచన రావడం నిజంగా ఆయనను అభినందించాల్సిన అవసరం ఉంది. సందర్భం కాకపోయినప్పటికీ మరి రామలింగం గారికి అలాగే మంగళ గారికి ఒకసారి మనం గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేద్దాం.
ఈ మధ్య కాలంలో దాదాపు అటు ఇటుగా ఒక వారం రోజుల క్రితమే ఇదే అమ్మ పరివార ఆశ్రమం లోపల మరొక కొడుకుకు సంబంధించినటువంటి రవీంద్ర కుమార్, రామలింగమన్న మంగళ దంపతుల మరొక కుమారుడైనటువంటి రవీంద్ర కుమార్ వర్ధంతిని కూడా ఇటీవలనే జరుపుకోవడం జరిగింది. ఇందాకనే అన్నగారు గాంధీ గారు చెప్పినట్టుగా కరోనా కాటు మూలంగా బాగా ఎంత డిస్టర్బ్ కావాలనో అంత డిస్టర్బ్ అయినటువంటి కుటుంబం రామలింగం అన్న కుటుంబం. ఎందుకంటే ఒక వారం రోజులు అటు ఇటుగా తేడాతోనే ఒక చేతికి ఎదిగొచ్చినటువంటి చేదోడు వాదోడుగా కుటుంబానికి ఆసరాగా నిలబడతారనుకున్న కొడుకులు తమ కళ్ళ ముందే దూరం కావడమైనంత ఇంకొక హృదయ విదారకమైనటువంటి సంఘటన మరేది ఉండదు. అంతటి బాధను కూడా తట్టుకుంటూ ఆ కార్యక్రమాల్లో ఆ ఇరువురి కుమారుల జయంతులను వర్ధంతులను కూడా పురస్కరించుకొని ఇటువంటి దాతృత్వ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు వారిని మరొకసారి అభినందిస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో రామలింగం కుటుంబ సభ్యులు శైలజ, రాజేంద్ర కుమార్, జ్యోతి, మహేంద్ర కుమార్, సుప్రియ, వైష్ణవి, విశ్వజిత్, వనుష్ణ, నిత్యసాయి, మాస్టర్ రామిళ్ళ రవీంద్ర కుమార్, కృతిక్, గురుపాదంతో పాటు సంస్థ నిర్వాహకులు నాగరాజు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.